ఏపీ సర్కార్ హిట్ లిస్ట్ లో నెక్స్ట్ టార్గెట్ లో ఉన్న ఫ్యాన్ పార్టీ లీడర్ ఎవరు? గుంటూరు వరకు ఒకలా, గుంటూరు తర్వాత మరొకలా అంటూ మాజీ మంత్రి చేసిన వ్యాఖ్యలు లా అండ్ ఆర్డర్ కు భంగం కలిగిస్తున్నాయా? గోదావరి తీరంలో ఫ్యాక్షన్ డైలాగ్స్ పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? ఆ మాజీ మంత్రి జైలుకెళ్లడం తప్పదన్న కేంద్ర మంత్రి వ్యాఖ్యల్లో ఆంతర్యమేంటి? ఇంతకీ నెక్స్ట్ టార్గెట్ లో ఉన్న ఆ ఎక్స్ మినిస్టర్ ఎవరు? చూద్దాం ఇవాళ లోగుట్టులో.
హాయ్, ఓటేశారా అంటూ ఎన్నికలొస్తే ప్రత్యర్థులనైనా ఆప్యాయంగా పలకరిస్తుంది అక్కడి రాజకీయం. సార్వత్రిక ఎన్నికల్లో అయినా స్థానిక ఎన్నికల్లో అయినా ప్రశాంతతకు మారుపేరులా ఉండే గోదావరి జిల్లాలో ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు తప్పవా అనేంత టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ మంత్రి, కేంద్ర మంత్రి వరకు చేస్తున్న వ్యాఖ్యలు ఫ్యాక్షన్ డైలాగ్స్ ని తలపిస్తున్నాయట. కొంతకాలంగా ఏపీ రాజకీయాల్లో వైసీపీలో నెక్స్ట్ టార్గెట్ ఎవరంటూ చర్చ జరుగుతున్న సమయంలో ఇప్పుడు హిట్ లిస్ట్ లో ఆయన పేరే ఉందనే టాక్ నడుస్తోంది. ఈ మాటలు ఏ సాధారణ కార్యకర్తో, స్థానిక నాయకుడో కాదు, ఏకంగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ బహిరంగ సభల్లో చెప్పడంతో హీట్ పెరిగింది. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి Karumuri Nageswara Rao జైలుకెళ్లే వారి లిస్టులో నెక్స్ట్ ఉన్నారా అని అంతా గుసగుసలాడుతున్నారు. కారుమూరి చేసిన వ్యాఖ్యలేంటి? కేంద్ర మంత్రి వర్మ అంత తీవ్రంగా ఎందుకు స్పందించారు? మాజీ మంత్రి జైలుకు వెళ్లే పరిస్థితుల వెనుక కారణమేంటనేది ఇప్పుడు సాధారణ ప్రజల్లో సైతం చర్చకు తెరలేపుతోంది. కారుమూరి ఎందుకు హిట్ లిస్టులో ఉన్నారు? కేంద్ర మంత్రి వర్మ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు అనేది చూస్తే, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ వచ్చిన Karumuri Nageswara Rao 2004లో జెడ్పీ చైర్మన్గా పనిచేశారు. 2009లో తణుకు ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం కాంగ్రెస్ని వీడి వైసీపీలో చేరి 2014లో దెందులూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. 2019లో మళ్లీ తణుకు ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడిదాకా అంతా సాఫీగా సాగినా గత ప్రభుత్వంలో కేబినెట్ విస్తరణలో మంత్రిగా బాధ్యతలు చేపట్టాకే నిత్యం వివాదాస్పదంగా మారారు కారుమూరి. రైతులపై నోరుజారి తన వ్యాఖ్యలు ప్రత్యర్థులకు విమర్శనాస్త్రాలయ్యేలా చేసుకున్నారు కారుమూరి. ప్రజలతో మమేకమై నిత్యం పర్యటనలు చేసినా ఆయన ఎక్కడికి వెళ్లినా కొన్ని వ్యాఖ్యలు మాత్రం హాట్ టాపిక్గానే మారుతూ వచ్చాయి. ఈ తరుణంలోనే కారుమూరి తణుకు పట్టణంలో అభివృద్ధి పేరుతో భారీగా సేకరించిన భూములు ఇప్పుడు ఆయన భవిష్యత్తుని మార్చేసేలా కనిపిస్తున్నాయి. అధికారంలో ఉండగా ప్రత్యర్థులపై, ప్రత్యర్థి పార్టీలపై తీవ్రంగా విమర్శలు చేస్తూ వచ్చిన Karumuri Nageswara Rao 2024 సార్వత్రిక ఎన్నికల్లో తణుకు అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తణుకులో టీడీపీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గెలవడం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో సీన్ రివర్స్ అయింది. గత 5 ఏళ్లలో Karumuri Nageswara Rao చేసిన అభివృద్ధి ఏంటి, ఆయన చేసిన అవినీతి ఏంటి అంటూ ఎమ్మెల్యే రాధాకృష్ణ లెక్కలు బయటకు తీయడంతో అవినీతి ఆరోపణలు బయటకొచ్చాయి. నియోజకవర్గంలో ఎన్నో పంచాయతీల్లో అభివృద్ధి పనుల్లో అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఓవైపు, అంతకు మించి తణుకు మున్సిపాలిటీలో టీడీఆర్ బాండ్ల స్కామ్ సూత్రధారిగా రాష్ట్రంలోని వైసీపీ నేతలకు కారుమూరి మార్గదర్శకంగా నిలిచారని ఎమ్మెల్యే రాధాకృష్ణ చేసిన ఆరోపణలు మున్సిపల్ శాఖతో పాటు ఏసీబీ ఎంక్వైరీకి దారితీశాయి. మున్సిపల్ ఆర్జేడీ ద్వారా విచారణ జరుగుతుండగా మరోవైపు నుంచి ఏసీబీ కూడా దర్యాప్తు చేసుకుంటూ వస్తోంది. వాస్తవ లెక్కల ప్రకారం 2014 నుంచి 19 వరకు అప్పటి తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ తణుకు పట్టణ అభివృద్ధి కోసం 6,000 గజాలకు బాండ్లు ఇచ్చారు. అయితే 2019 నుంచి 24 వరకు అప్పటి ఎమ్మెల్యే Karumuri Nageswara Rao ఏకంగా 6 లక్షల గజాల వరకు బాండ్లు ఇవ్వడంతో తీగ లాగితే డొంక కదిలిందన్నట్లు రాష్ట్రంలోని భారీగా టీడీఆర్ బాండ్ల స్కామ్ బయటపడింది. తణుకు పట్టణంలో green park, compost yard, Jagananna కాలనీకి రోడ్లు, ఇలా అనేక అవసరాలకు 27 ఎకరాల 94 సెంట్ల భూమిని సేకరించగా దానికక్కడి మార్కెట్ ప్రకారం 63 కోట్ల 24 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా నిబంధనలకు విరుద్ధంగా ఎకరాల్లో చూపాల్సిన భూమిని గజాల్లోకి మార్చి మార్కెట్ రేటును ఎకరం 55 లక్షల నుంచి 10 కోట్ల దాకా అమాంతం పెంచేసి కాజేశారని తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ లెక్కలతో సహా అసెంబ్లీలో చిట్టా విప్పారు. ఏడాది కాలంలోనే భూముల రిజిస్ట్రేషన్లు మారడం, యజమానులు మారడం, 1-2 నిష్పత్తిలో కాకుండా 1-4 నిష్పత్తిలో పరిహారం చెల్లించడం, గజం 2,000 ఉన్న చోట చిరునామా మార్చి 20,000 చేసి భారీ స్కామ్కు తెరలేపారని రాష్ట్ర ప్రభుత్వానికి రాధాకృష్ణ ఫిర్యాదు చేయడంతో ఏసీబీ విచారణ మొదలుపెట్టింది. ఈ స్కామ్లో మాజీ మంత్రి Karumuri Nageswara Rao మొత్తం 754 కోట్ల రూపాయల విలువ చేసే బాండ్ల జారీతో 691 కోట్ల రూపాయల స్కామ్ చేశారనేది ఎమ్మెల్యే ప్రధాన ఆరోపణ. ఇది గనక రుజువైతే కారుమూరి జైలుకు వెళ్ళక తప్పదని, ఈయనతో పాటు గుంటూరు, తిరుపతి వంటి చోట్ల కూడా స్కామ్ బయటపడుతుందని కొంతకాలంగా చర్చ జరుగుతూ వస్తోంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా ఇప్పటిదాకా ఈ స్కామ్ వెనుక సూత్రధారులను బయటపెట్టలేదు. అప్పుడు అధికారులుగా ఉన్న మున్సిపల్ కమిషనర్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను సస్పెండ్ చేసి చేతులు దులుపుకుందని ఆరోపణలు వినిపించాయి. అయితే తాజాగా తణుకులో కారుమూరి నాగేశ్వరరావుకు సన్నిహితంగా ఉండే ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి వైసీపీ నాయకుడిపై సోదాలు జరిపారే తప్ప కారుమూరిని టచ్ చేయలేదు. తాజాగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశంలో Karumuri Nageswara Rao చేసిన వ్యాఖ్యలిప్పుడు ప్రభుత్వాన్ని, ఈ కేసును మళ్లీ తిరగదోడేలా చేశాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాష్ట్రంలో వైసీపీపై దాడులు చేస్తే మళ్లీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు దాకా ఇంటి నుంచి బయటకు లాగి కొడతామని, గుంటూరు తర్వాత నరికి చంపేస్తామని కారుమూరి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన కూటమి నేతలంతా కారుమూరి వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. తణుకు నియోజకవర్గంలో కొందరు టీడీపీ నాయకులైతే కారుమూరి వల్ల తమకు ప్రాణహాని ఉందంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేశారు. ఎప్పుడూ సైలెంట్గా ఉండే కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ కూడా కారుమూరి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నరసాపురంలో ఓ సభలో మాట్లాడుతూ రాజకీయ నాయకులు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని హెచ్చరించి ఊరుకున్నారు. పాలకొల్లు సభలో అయితే మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు పాల్గొన్న కేంద్ర మంత్రి వర్మ ఈసారి ఘాటుగా స్పందించారు. ఎన్డీఏ కూటమి పార్టీల కార్యకర్తల జోలికొస్తే కాళ్ళు చేతులు నరికేస్తానంటూ కేంద్ర మంత్రి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఎవరినైనా చంపడానికి చేతులు లేకుండా, నడవడానికి కాళ్లు లేకుండా చేస్తానంటూ కారుమూరిని హెచ్చరించారు. టీడీఆర్ బాండ్ల స్కామ్లో వందల కోట్ల అవినీతికి పాల్పడ్డ కారుమూరి త్వరలో జైలుకెళ్లడం ఖాయమన్న కేంద్ర మంత్రి వ్యాఖ్యలు అందరిలో చర్చకు తెరలేపాయి. ఇప్పటిదాకా రాష్ట్రంలో వైసీపీలో అనేక మంది అవినీతి కేసుల్లో జైలుకి వెళ్లగా నెక్స్ట్ ఎవరంటూ ఎదురు చూస్తున్న వారు ఆ హిట్ లిస్టులో కారుమూరి పేరు ఉందంటూ ఇప్పుడు చర్చించుకుంటున్నారట. కేంద్ర మంత్రి వ్యాఖ్యలు దీనికి సంకేతమా? టీడీఆర్ బాండ్ల స్కామ్లో సూత్రధారిగా కారుమూరి పేరు బయటకొస్తుందనే విషయాన్ని వర్మ ముందే బయటపెట్టారా? లేక ఏలూరు వైసీపీ సమావేశంలో కారుమూరి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గానే కేంద్ర మంత్రి ఇలా అన్నారా? తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ టీడీఆర్ బాండ్ల స్కామ్ని 8 నెలల క్రితం అసెంబ్లీలో లేవనెత్తినా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? హిట్ లిస్ట్లో నెక్స్ట్ ఆయనేనా అనేది పెరుమాళ్లకే ఎరుక.